హాయ్ అండి, టుడే నేను ఈ వీడియోలో నేను పర్చేస్ చేసిన పంచలోహ చైన్స్ గురించి అయితే రివ్యూ చేయాలనుకుంటున్నాను. ప్రజెంట్ మనకి గోల్డ్ కాస్ట్ చాలా పెరిగిపోయిందండి. గోల్డ్ వేసుకుని వెళ్ళాలంటే చాలా భయంగా ఉంది. And at the same time gold cost పెరిగిపోవడం వల్ల గోల్డ్కి ఆల్టర్నేటివ్గా ఈ పంచలోహ ఐటమ్స్కి చాలా డిమాండ్ పెరిగిపోయింది. ఎందుకంటే వీటి లుక్ చూడడానికి కొంచెం గోల్డ్ లాగే ఉంటాయండి. షైనింగ్, ఫినిషింగ్ అంతా కూడా గోల్డ్ లానే ఉంటుంది. సో రీసెంట్గా అందరూ ఈ పంచలోహ ఐటమ్స్ అనేవి యూస్ చేస్తున్నారు. అండ్ హెల్త్ బెనిఫిట్స్ కూడా చాలా ఎక్కువ ఉన్నాయండి. దీనివల్ల మన బాడీకి కూడా చాలా మంచిది. నేను ఒక ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి అయితే Order చేశానండి. యాక్చువల్గా 1 gram gold jewellery, imitation jewellery మనకి వెయిట్ ఎక్కువ ఉండదండి, తక్కువ వెయిట్ ఉంటుంది. కానీ ఇది మాత్రం వెయిట్ బాగానే ఉంది అండ్ చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనికి హుక్ అయితే డబ్ల్యూ హుక్ ఇచ్చాడండి. నేను 2 వీక్స్ బ్యాక్ అయితే Order చేశాను ఈ చైన్ ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి. వాళ్ళు నాకు 5 డేస్లో డెలివర్ చేశారు. వాళ్ళు పేజ్లో చూపించిన విధంగానే వచ్చిందండి ఈ చైన్. ఫినిషింగ్ మొత్తం అంతా అలానే ఉంది, same as it is. And ఇది 2 డేస్ బ్యాక్ నేను వేరే పేజ్ నుంచి Order చేశాను. ఈ పేజ్లో నేను ఆల్రెడీ ప్రీవియస్గా roll gold jewellery, imitation jewellery చాలా Order చేశానండి. నేను ఇది వెన్స్డే Order చేశాను, వెన్స్డే బుక్ చేశారు. నాకు ఈరోజు మార్నింగ్ ఫ్రైడే 2 డేస్లో అయితే వాళ్ళు పంపించారండి. చాలా జెన్యూన్ పేజ్. చూడండి, దీని ఫినిషింగ్ కూడా చాలా బాగుంది. నేను ప్రీవియస్ చూపించిన 18 ఇంచ్ చైన్ కన్నా ఇది షైనింగ్ అయితే చాలా బాగుంది. ఎగ్జాక్ట్ గోల్డ్ కాపీలా ఉందండి. అంటే ఇది గోల్డ్ కాదు అన్నా సరే నమ్మేలా లేదు, షైనింగ్ అంత బాగుంది. చూడండి, మీకు వీడియోలో కూడా షైనింగ్ అనేది క్లియర్గా తెలుస్తుంది. అండ్ ఇది కూడా చాలా స్ట్రాంగ్గా ఉంది. దీనికి కూడా డబ్ల్యూ హుక్ ఇచ్చారండి. చైన్ అయితే చాలా బాగుంది, చాలా ఎక్సలెంట్గా ఉంది. ఎగ్జాక్ట్ గోల్డ్ కాపీ అండి. ఇప్పుడు మనం ఈ చైన్ 2 చైన్స్ని పక్క పక్కన పెట్టి కంపేర్ చేసి చూద్దాము. నేను ఇది 2 డేస్ బ్యాక్ తీసుకున్న చైన్ అండి. అండ్ ప్రీవియస్లీ 2 వీక్స్ బ్యాక్ తీసుకున్నాను. యూజ్ అయితే చేయలేదు, ఒక 4 డేస్ అయితే యూజ్ చేశాను. అండ్ పంచలోహ ఐటమ్స్ అనేవి మీకు యూజ్ చేసే కొద్దీ షైన్ ఇంకా పెరుగుతాయండి. ఈ 18 ఇంచెస్ చైన్ అనేది నేను 1150కి ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచి పర్చేస్ చేశానండి. అండ్ 24 ఇంచెస్ చైన్ నేను 2 డేస్ బ్యాక్ ఇది కూడా ఇన్స్టాగ్రామ్ పేజ్ నుంచే పర్చేస్ చేశాను. దీని కాస్ట్ 950 అండి. అండ్ డెలివరీ ఫీజు వచ్చి 90 రూపీస్ ఎక్స్ట్రా తీసుకున్నారు. చాలా రీజనబుల్గా ఉందండి లాంగ్ చైన్ అయితే. కానీ షైనింగ్, ఆ ఫినిషింగ్ అయితే చాలా ఎక్సలెంట్ ఉంది. నేను ప్రిఫర్ చేయాలంటే లాంగ్ చైనే ప్రిఫర్ చేస్తాను.
అన్ని ఇన్స్టాగ్రామ్ పేజెస్ ఫేక్ కాదండి, కొన్ని రియల్ పేజెస్ కూడా ఉన్నాయి. చూడండి, నాకు ఈ చైన్స్ చాలా జెన్యూన్గా పంపించారు. Thank you అండి. Thank you for watching my video. Don't forget to subscribe.